సిపిఎం ఉంది, లోక్సత్తా ఉంది, లోక్సత్తా ఉంది, అన్ని పార్టీలు, బహుజన్ పార్టీ ఉంది, అన్ని పార్టీలు ఉన్నాయి. దానికే ఉంది, ఎన్నికలు వచ్చినప్పుడు అందరూ మాట్లాడతారు, వారు మాట్లాడతారు. కానీ రాష్ట్రానికి ఏ పార్టీ ఏం చేసింది, రాష్ట్రానికి ఏ నాయకుడు ఏం చేశాడు, ఆయన హయాంలో ఏం చేశారు అనేది మన ముఖ్యం.
ఏ పార్టీ అన్యాయం చేసింది,
ఇప్పుడు చేసింది ఒక్క విషయాన్ని, రేపు ఎన్నికలు జరుగుతున్నప్పుడు ఒకే విషయాన్ని మా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. ఓ పక్క వచ్చి పెత్తందారీ వ్యవస్థ, ఒక వచ్చి సామాన్యుడి తాలూకా సంక్షేమం, అటు చంద్రబాబు నాయుడు తాలూకా 14 సంవత్సరాల్లో ఆయన చేసిన పరిపాలన, ఇటు 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పాలన, దానికి బేరీజు వేసుకుని అడగమంటున్నాం. అందులో అంతే తప్ప ఎవరిని మోసం చేయలేదు, ఎవరిని మాయ చేయలేదు, ఎవరిని దగా చేయలేదు. బాబు వస్తే జాబ్ వస్తుందని చెప్పలేదు, వస్తే నిరుద్యోగం గుర్తిస్తారని చెప్పలేదు, లేదు లేదు మహిళలకు వచ్చి వడ్డీ మొత్తం రుణమాఫీ చేస్తానని చెప్పి మోసం చేయలేదు. మా ముఖ్యమంత్రి చెప్పారు, ఎవరైతే డ్వాక్రా మహిళలు వచ్చి దాచుకున్న డబ్బు ఉందో నాలుగు దఫాల్లో వారికి ఉన్న బ్యాంకులో అప్పులంతా ఇస్తామన్నా నిన్న రోజున 4వ దఫా ఇచ్చాం. అవునా కాదా? ఇది వాస్తవమా కాదా? 3,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పాం, 2,000 నుంచి మనం 1వ తారీఖు నాడు 3,000 పెన్షన్ ఇచ్చాం. ఇది అవునా కాదా? ఎక్కడైనా మోసం చేసామా? లేదు ఎక్కడైనా మభ్య పెట్టామా? ఎక్కడైనా ఇచ్చేసామా? ఏదైనా మేము చేసింది మా ముఖ్యమంత్రి చెప్పిందే చేస్తారు, చేసిందే చెప్తారు. ఎలక్షన్కి వెళ్ళమని చెప్పి మేము చెప్పామా? టూమెట్ ఎక్కడ చెప్పాం?
ఎలక్షన్లో నియంత్రణ చేస్తాము అని చెప్పారు.
టూమెట్ ఎప్పుడు మద్యపాన్ని దశల వారీ నియంత్రణ చేస్తామని చెప్పాము, దశల వారీ చేస్తామని చెప్పాము. అందుకని మేము వచ్చి ఎలక్షన్కి వెళ్తామని చెప్పాము. ఎందుకని నీ మాటలు తప్పు కదా, అది ఇంత మధ్యలో చెప్పడం. ఆరోపణలు చేయడం ఏం పోయింది?
ఆరోపణలు 100 చేస్తారు.
ఎవరైనా చెప్తారు. ఓ రోడ్డు మీద వెళ్తుంటే ఒకరు వెళ్ళిపోతుంటే ఎంతమంది అరుస్తుంటారు, కేకలేస్తుంటారు, ఓ అంటారు, జై పెడతారు, చీ పెడతారు. ఆ జైకి మేము వచ్చి పొంగిపోము, చీకి మేము వచ్చి బాధపడం. మాకు అల్టిమేట్గా మేము ఆన్సరబుల్ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి, వాళ్ళకి మేము అవుతాం.
ఉంది ఇది ఏం లేదమ్మా, అన్ని ఏర్పాట్లు ఇక్కడ పోలీసు అధికారులను పిలిచి కూడా మాట్లాడటం జరిగింది.
ఏమంతరా ఏముండవు, అన్నీ ఉంటాయి.
ట్రాఫిక్ ఎటు రెగ్యులర్ ట్రాఫిక్లో ప్రయాణికులకు కానీ వేరే దూర ప్రాంతాలకు పోయే వాహనాలకు కానీ ఎటువంటి అంతరాయం లేకుండా ముందు నుంచే ట్రాఫిక్ డైవర్ట్ చేసే అవకాశాలు చూసుకొని ఏ పక్కకు పోయే ట్రాఫిక్ని ఆ పక్క డైవర్ట్ చేసి ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయమని చెప్పడం జరిగింది.
రహదారులు మా అభ్యర్థి ప్రవేశం లేదు.
ఇప్పుడు పోస్టర్ ఓపెనింగ్,
చిన్న పోస్టర్ పెట్టుకోవాలి, ఎంత పోస్టర్ పెడతారు? చిన్న పోస్టర్
పోస్టర్ ఓపెనింగ్ తర్వాత సాంగ్ ఓపెనింగ్ ఉంది.
ఇంత పెద్దవి పెడితే
అలా పట్టుకో, అలా పట్టుకో ఉండకూడదు, చిన్నగా ఉండాలి.
మనం అనుకున్నట్టు
కూర్చో కూర్చో, కుర్చీ ఎదురా.
ఈ బహిరంగ సభ
అప్పుడే కుర్చీ లాగి
కార్యకర్తలను ఏ విధంగా సమాయత్తం చేయాలో, దాని కార్యకర్తలు సిద్ధంగా ఉండాలి అని ఒక సందేశం ఇచ్చే కార్యక్రమానికి ప్రోగ్రాం పెట్టాం.
ఇది జోకేస్తాను.
దానికి.